ఆ విశ్వాసం అటండి కొండలను కూడా ఛేదించుకుని వెళుతున్నట్టు, కొండలను కూడా ఛేదిస్తున్నట్టు విశ్వాసం. అదే తోటకాష్టకం అక్కడి నుంచి వచ్చింది. తోటకాచార్యుడు చెప్పినటువంటి అష్టకం. ఆడు బాగా బుద్ధి సూక్ష్మత, అంటే పరమాత్మ అనుగ్రహించాలంటే వాడు కొన్ని క్షణాల్లో జరిగిపోతుంది. వాడికి నలుగురు కూడా నలుగురు ఉండేవారు శంకరాచార్యుల వారికి, ఆది శంకరాచార్యుల వారికి. ఆ సురేశ్వరాచార్యుడు మొదటి శృంగేరికి మొదటి పీఠాధిపతి సురేశ్వరాచార్యుడు. పద్మపాదుడు ఈ పూరి దగ్గర ఎక్కడ ఉండేవాడు. తోటకాచార్యుడు ఎక్కడ అస్తామలకుడు ద్వారక పీఠాధిపతి. ఆ తోటకాచార్యుడికి చదువు సరిగ్గా రాదు, ఆ తోటకాచార్యుడికి సరిగ్గా చదువు రాదు. కానీ శంకరాచార్య వారు బట్టలు బాగా ఉతికేవాడు. ఆయనకి మంచినీళ్ళు ఎప్పుడు కావాలో అడగకుండా తెచ్చి అక్కడ పెట్టేవాడు. అంటే అది ఆ గురువు గారికి మంచినీళ్ళు అవుతున్నాయని కూడా అడగక్కర్లేదు, సరిగ్గా గ్లాసుతో మంచినీళ్ళు తెచ్చేసేవాడు. అండి ఆ పరమాత్మ అనుగ్రహం. శంకరుడంటే ఏంటి? నడిచే శివుడే. ఆయన స్థిరం, ఈయన చరం. ఆ గుళ్ళో ఉన్న శివుడేమో స్థిరం, వాడు కదలని. అయితే ఈయన అటు ఇటు కదులుతాడు కాబట్టి ఈయన శివుడు కాదనుకుంటున్నాం. ఈయన చరిస్తాడు, ఆయన స్థిరంగా ఉంటాడు. ఒకసారి పాఠాన్ని కూర్చున్న శంకరాచార్య వారు సరస్వతి స్వరూపుడు. స్నానాలు చేశారంటే పుస్తకాలు తీయించేసేవాడు, పాఠాలు, ఆ భాష్యం నూరేసేవాడు. భాష్యం విష్ణు సహస్రనామాలకు భాష్యం రాశాడు, భగవద్గీతకు రాశాడు, ఉపనిషత్తులకు రాశాడు, బ్రహ్మసూత్రాలకు రాశాడు. కొంతమంది శంకర భక్తులు ఆ శంకరుడు ఏ పుస్తకానికైతే భాష్యం రాశాడో అయ్యే చదువుతారు, కానీ మిగతా పుస్తకాలు ముట్టుకోరు అసలు. నారాయణ భగవద్గీతకు వ్యాఖ్యానం రాస్తూ నారాయణ స్మరణ చేస్తాడు ముందు ఆచార్యుల వారు. చెప్పింది భగవంతుడు చెప్పాడు, చెప్పింది భగవంతుడు చెప్పాడు. ఈ మహాగ్రంథానికి, భగవద్గీత అనే మహాగ్రంథానికి వ్యాఖ్యానం రాయటం గహనం చాలా కష్టమే. భగవంతుడు ఒక్కో శ్లోకంలో ఒక మాటకి ఎన్ని లోతులు తవ్వి, ఎన్ని లోతులు ఉన్నాయో అన్ని లోతులు నేను ముట్టుకుని చెప్పగలనా అన్నాడు ఆచార్యుల వారు. ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే పరమాత్మ దయ కలిగి ఆ తోటకాచార్యుడు ఒకసారి బట్టలు ఉతుకుతున్నాడు శంకరాచార్యుల వారు. వీళ్ళు ముగ్గురు కూర్చున్నారు పాఠానికి. తోటకాచార్యుడి కోసం చూస్తున్నాడు. ఎవరు? శంకరాచార్యుల వారు తోటకాచార్యుడి కోసం చూస్తున్నారు. వీళ్ళు ముగ్గురే అన్నారు, ఏమంటే ఎందుకు పాఠం మొదలు పెట్టండి, పాఠం ప్రారంభించండి. వాడు మీరు తోటకాచార్యుడి కోసం మీరు పాఠం మీరు అతని కోసం ఎదురు చూస్తున్నారు. వాడు వచ్చి వింటాడు అనుకోండి, విన్నాడికి సరిగ్గా అర్థం కాదు కదా, అర్థం కానప్పుడు వాడి కోసం మా టైం వేస్ట్ చేయటం ఎందుకని.
అంటే వాడి ఉద్దేశం అంటే వాడికి చెప్పిన ఈ గోడకు చెప్పిన చదువు ఒకటే అని. శంకరాచార్యులు వారి వీళ్ళ ఆక్షేపణ, వీళ్ళు ఆక్షేపించారు కదండి, వీళ్ళ ఆక్షేపణ తోటకాచార్యుడి మీద ఆయనకి దయ కింద మారిపోయింది. అందుకే ఎప్పుడు కూడా పడ్డవాళ్ళు అదృష్టవంతులు అవుతారు. వీళ్ళు ఆక్షేపిస్తున్నారు కదండి, ఈయన ఆక్షేపణ ఈయన దయ కింద తోటకాచార్యుడి మీద పడిపోయింది. సరే, అక్కడే అనుగ్రహించాడు ఈశ్వరుడు కదా, అక్కడే అనుగ్రహించాడు. అక్కడే వీడి ముగ్గురికి అర్థం కాని కవిత్వం చెప్పుకుంటూ వచ్చేసి కూర్చున్నాడు. అసలు కవిత్వం అర్థం అవటం వీళ్ళకి. అదే తోటకాష్టకం. నివ్వెరిపోయారు ముగ్గురు. వీళ్ళు జన్మ పొడుగునా కృషి చేసినా రాని కవిత్వం వాడికి దేవుడి యొక్క అనుగ్రహం వల్ల వచ్చేసింది వాడు. అదే తోటకాష్టకం అంటది. ఆయన్నే మొట్టమొదటి అక్కడ అదే పూరి జగ, అది అక్కడ బదరీలో జోషి మఠంలో మనకి శంకరమఠం ఒకటి ఉంటుంది. ఆ శంకరమఠానికి మొట్టమొదటి అధిపతి అదే. ఆయనకి ఋగ్వేదం ఆయన ప్రచారం చేయమన్నాడు. ప్రజ్ఞానం బ్రహ్మ అనేది ఋగ్వేదంలో ఉన్న మహావాక్యం. శంకరాచార్య వారు అన్నారు, ఆ మహావాక్యాల్లో అధ్యయనం చేసి దాని అర్థాన్ని శ్రవణం చేసి దాని అర్థాన్ని మననం చేసి దాని అర్థాన్ని మనం ఆ లోతులు తవ్వుతా ఉంటేనే మనం చైతన్య స్థాయిని పొందుతామని చెప్పాడు ఆచార్యుల వారు. అంటే వాక్యాన్ని, ఆ వాక్యం భగవంతుడే, ఎవడో కాదు. ఆ వాక్యాన్ని మనం ఎలా చూడాలి? భగవంతుడే. వాక్యం పరిపూర్ణం, వాక్యం పరబ్రహ్మం, వాక్యం శాంతం, వాక్యం జ్ఞానం, వాక్యమే ధర్మం. ఆ వాక్యమే ధర్మం. అదేదో అహంభావంతో చెప్పిన మాటలు కాదయ్యి, ఏదో తాత్కాలిక ప్రయోజనాల కోసం చెప్పిన మాటలు కాదు. అది ఎటర్నటీ. ఏ వస్తువు అయితే అంతటా వ్యాపించిందో ఆ చైతన్యం మాట్లాడుతుంది అక్కడ. చైతన్యం మాట్లాడుతుంది అక్కడ కొరత కానీ వెలితి కానీ ఉండదు. దానికి హద్దులు ఉండవు, ఒక పరిమితులు ఉండవు. ఆ వాక్యం, ఆ చైతన్యం ఆ వాక్యాన్ని పట్టుకుని వేలాడితే చైతన్యం ఐక్యమైపోతాం.